అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతా, చాలామంది ఆధ్యాత్మికత పేరు మీద శాకాహారం మొదలెట్టారు ఈ వచ్చిన కొత్త ఫ్యాషన్. దయచేసి మానేయండి. ఎవరు తినేది వారు తినండి. పౌరుషాలు ఉంటాయి. బ్రాహ్మణ తినద్దనరమా అందరినీ మానేయమని చెప్పాలి. అందరూ బ్రాహ్మణులు అయ్యే ప్రయత్నం చేయకండి, మా వృత్తులు పోతా మేము మళ్ళీ. మీరు అందరూ మానేశారు, మా వాళ్ళు మొదలెట్టారు. తప్పు. కమ్మవారు, రెడ్లు, కాపులు, ఇతర కులాల వారందరికీ మాంసాహారం నిషేధం చేయలేదు. రోజూ తినమని అర్థం కాదు అక్కడ. నిషేధం ఎందుకు చేయలేదు అంటే హిందూ ధర్మం కోసం అవసరమైతే కర్ర ఇచ్చుకు రావాలమ్మా, పౌరుషం ఇవాళ చాలా అవసరం. అది మానేసేసి మనమేం ప్రకృతి వైద్యం అండి, పొద్దున్నే రెండు దొండకాయలండి, మధ్యాహ్నం రెండు బీరకాయలండి, పొయ్యి మీద పెట్టమండి, కొయ్యమండి, జంతువుల్లో అలా తింటామండి, ఎక్కువ ఉండగానే కోసుకుంటామండి, దెబ్బ అయిపోతుంది దేశం అంతా. ఏ తినేవాడు అది తినాలి, ఎక్కువ తినద్దని చెప్పారు. శాకాహారానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, మోహ రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం లేదు. రామాయణంలో స్పష్టంగా. అందుకే సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తినడం, రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని మొర్రో ఆయన చెబుతున్నాడు, నువ్వనే ఊరికి ఇక్కడ. ఆయన క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు? అది తప్పు కదా ఆయనకి. వశిష్ఠుడు తినలేదు, సంతోషించు. రాముడు తినాలి, వశిష్ఠుడు తినకూడదు. అది అది నీ వృత్తిని బట్టి. బ్రాహ్మణులు కూడా వాడు వేదం చదువుతారు, ఆ ఉచ్చారణ, ఆ పరిస్థితి, ఆ పవిత్రత ఉండకపోతే పాడైపోతుంది అక్కడ. అందుకని బ్రాహ్మణులకు చెప్పారు. వాళ్ళు ఈవేళ రకరకాల వృత్తులు చేసి రకరకాల వృత్తులు అందరూ పడదు, ఎవరు ఏమిటో తెలియదు అసలు. తెలియడం పెద్ద విషయం అని కాదు. ఇవాళ దేశాన్ని కాపాడవలసిందేమో దయచేసి ఆలోచించండి. ఎవరు మన పిల్లల్ని సైన్యంలో చేర్చమే, మా అబ్బాయి ఇంజనీర్ అండి, మా అబ్బాయి మెడిసిన్ అండి, మా వాళ్ళిద్దరు అమెరికా అండి, నేను పోయినా రారండి. చాలా గొప్పగా చెప్పుకుంటున్నామే, అందుకోసం ఇక్కడికి వచ్చామే. దేశానికి ఆపదొస్తే మనం రావద్దా? ఏమైపోవాలండి? ఆ సిక్కులు పాపం అమాయకులు, వాళ్ళు వాళ్ళు సైన్యంలో ఎక్కువ చేరతారు, వాళ్ళేనండి ఎంతసేపు సిక్కైపోయేది. మనం పట్టించుకోము ఆ దేశాన్ని, మనకు అక్కర్లేదా? మన పిల్లలందరూ డబ్బు సంపాదించే వృత్తుల్లో ఏమాత్రం ప్రమాదం ఉండద్దు మన పిల్లలకి. తిని నా బొజ్జకు శ్రీరామ రక్ష, మిగిలిన దేశం పోలే. ఇది ఖచ్చితంగా భారతం వ్యతిరేకిస్తుంది.